అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? Welcome back to our channel Ammus-world. ఈ మధ్య రోజు పూలుకొస్తుంటే కళ్ళు తిరుగుతూ ఉన్నాయండి. ఒకరోజైతే సరే, ప్రతిరోజు ఇలాగే ఉంటుంది. ఇదేంటబ్బా మన కటౌట్కి కళ్ళు తిరగడం ఏంటా అని డౌట్ వచ్చి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళానండి. డాక్టర్ గారు కూడా పైనుంచి కిందకి నన్ను చూసి, ఎందుకు కళ్ళు తిరుగుతున్నాయమ్మా, ఒకసారి వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయించుకురా అమ్మా అన్నారండి. ఆవిడ అనుమానమే నిజమేనండి. బ్లడ్ తక్కువ, ఎయిటీ పర్సెంట్ బ్లడ్ ఉంది. అప్పుడు ఆవిడ నన్ను పైనుంచి కింద దాకా చూసి, కొంచెం ఆకుకూరలు కూడా తింటున్నానమ్మా అన్నారు. అప్పుడు నేను చెప్పాను, మేము ఆకులు తినే మేకలమేనండి, ఆకులే తింటాం అని. అయినా ఎందుకు బ్లడ్ తక్కువ ఉందా అని సరే ఒక పది నిమిషాలు డాక్టర్ గారు క్లాస్ పీకిన తర్వాత ఒక లిస్ట్ ఇచ్చారండి. ఆ లిస్ట్లో ఆకుకూరలు ఉన్నాయి, క్యారెట్ ఉంది, బీట్రూట్ ఉంది. ఆకుకూరలు ఏదో రకంగా తినేయచ్చు, క్యారెట్ తినేయచ్చు, కష్టపడి జ్యూస్ చేసుకోవచ్చు, లేకపోతే కూర చేసుకొని ఎలాగోలా తినేయచ్చు. కానీ బీట్రూట్ ఎలాగండి తినడం కష్టం కదా. బాగా ఆలోచించిన తర్వాత ఎప్పుడో మా అమ్మ చెప్పిన కూర గుర్తొచ్చిందండి. మా మణి అమ్మని ఉండేదండి, ఆవిడ ఇప్పుడు లేరనుకోండి, బట్ ఆవిడ నాకు ఒక కూర నేర్పించింది, అదే బీట్రూట్ కూర. ఎలా చేయాలో అప్పుడు నేర్పించింది. ఏం లేదమ్మా, ఇలా వేసి ఇలా వేయించేసి ఉప్పు కారం వేసి తీసేయాలమ్మా అని అప్పట్లో నేర్పించింది. సో చకచకా వెళ్ళి బీట్రూట్ తెచ్చేసానండి. పదండి మరి టకటకా కట్ చేసి బీట్రూట్ కూర ఎలా చేయాలో చూద్దాం. మీకు తెలుసు అనుకోండి, మీకు తెలిసిన కూరే, బట్ మా మణి అమ్మ గుర్తుగా ఆవిడ నేర్పించిన రెసిపీ నేను మీకు కూడా పరిచయం చేస్తాను. పదండి మరి.
బీట్రూట్ బాగా కడుక్కొని పీల్ తీసుకోవాలండి. పీల్ తీసుకొని ఇదిగో ఇలా కట్ చేయాలి. చూడటానికి ఎర్రగా ఎంత క్యూట్గా ఉంటాయా, కట్ చేయడం చాలా కష్టం అండి బాబు. తర్వాత ఉల్లిపాయలు, ఉల్లిపాయలు రంగే మారిపోతుందండి బీట్రూట్ తర్వాత. మనకెప్పుడు కళ్ళల్లో నీళ్లు తెప్పించే ఉల్లిపాయలు మాత్రం కలర్ మారిపోతాయి. ఈగో సాటిస్ఫాక్షన్ కదా మనకు కూడా. లేకపోతే ఎప్పుడు ఉల్లిపాయలు కోస్తున్నా ఏడిపిస్తాయండి మనల్ని. ఇప్పుడైతే వాటి కలరే మారిపోతుంది. సరే, తర్వాత ఇదోండి ఒక ప్యాన్ లేదా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడవ్వాలండి, ఒక వన్ మినిట్ పడుతుందిగా.
నేను సిమ్లో పెట్టానండి. ఇదిగోండి ఆయిల్ వేడైంది. తిరుగుమాత గింజలు వేస్తున్నా. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు. కరివేపాకు కూడా నాలాగే కోపం ఎక్కువ అనుకుంటా అండి. చూడండి. తర్వాత ఆనియన్స్ వేసానండి. ఆనియన్స్ వేగాలి కదండి, ఆనియన్స్ వేగిద్దాం. కొంతమంది వెల్లుల్లిపాయ కూడా వేసుకుంటారండి. ఇప్పుడు దంచి వెల్లుల్లిపాయ దంచి కూడా కచ్చపచ్చిగా దంచి వేస్తారండి. మేము పెద్ద వెల్లుల్లిపాయ వాడము, అందుకనేసి వేయలేదన్నమాట. ఇప్పుడే కొంచెం పసుపు వేస్తే బాగుంటుందండి. నేను ఎప్పుడూ ఇలా ఉల్లిపాయలు లేదా తిరుగుమాత వేసేటప్పుడే వేస్తానండి. కొంచెం పసుపు కూడా వేగుతుంది పచ్చివాసన లేకుండా అనేసి మా అత్తగారు చెప్పారు. అందుకని ఉల్లిపాయలు వేయించేటప్పుడే పసుపు కూడా వేసేసాను అనమాట. ఒక టూ మినిట్స్ వేగాలండి. మరీ పచ్చిగా ఉండకూడదు, అలాగని మరీ ఎక్కువ వేగిపోకూడదు. బీట్రూట్ కూడా వేగాలి కదా, అది కూడా ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఒక టూ మినిట్స్ చాలండి. ఒక టూ మినిట్స్ వేయించేసామనుకోండి. తర్వాత బీట్రూట్ దానిలో వేసేస్తున్నాం. ఎంత ముద్దుగా ఉన్నాయండి ముక్కలు, కలర్ఫుల్గా ఉన్నాయి కదా. వేగేటప్పటికి కలర్ మారిపోతాయి. ఇప్పుడు ఆనియన్స్ కూడా కలర్ మారిపోతాయి. ఇప్పుడు బీట్రూట్ ఆనియన్ రెండు బాగా మిక్స్ చేయాలన్నమాట. టైం టేకెన్ ప్రాసెస్ అండి బీట్రూట్ మాత్రం. బాగా క్యారెట్ అంటే క్యారెట్ మించి చాలాసేపు వేగాలన్నమాట. ఇప్పుడే ఉప్పు కూడా వేసేస్తున్నానండి, ఎందుకంటే ఉప్పు వేస్తే కొంచెం నీరు ఊరుతుంది, వేగడానికి కూడా బాగుంటుంది కదా. అంటే మనం ఎక్కువ ఆయిల్ వేయలేదు కాబట్టి ఉప్పు వేసేసి సన్న సెగ మీద వేస్తే సో తక్కువ ఆయిల్లో వేగిపోతుంది. ఇదిగో ఉప్పు వేసేసి కలిపేస్తున్నానండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. సన్న సెగ మీద వేగాలంటే కనుక ఇలాగ ఒక ప్లేట్ పెట్టి దాని మీద నీళ్ళు వేసామనుకోండి, ఆ నీళ్ళు వేడెక్కుతాయి, కింద ఆవిరికి బాగా ఉడికిపోతుంది అనమాట సన్న సెగ మీద. దొండకాయ తర్వాత ఇలాంటివి టైం టేకెన్ అంటే ఎక్కువసేపు ఉడకడానికి వేగడానికి ఎక్కువసేపు టైం పట్టేవన్నీ ఇలాగా నీళ్ళు పోసి పైన మూత పెట్టామనుకోండి, పైన నీళ్ళు వేడెక్కుతాయి, కింద ఆవిరికి ఉడికిపోతుంది చక్కగా. అదిగోండి మళ్ళీ తీసి అప్పుడప్పుడు తీసి కలుపుకుంటూ ఉండాలండి. నాకండి ఈ కూర మొత్తం అయిపోవడానికి అరగంట అరగంట పట్టిందండి.
ఇదిగోండి మళ్ళీ మధ్య మధ్యలో కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టుకోవడమే. ఈలోపు వెళ్ళి ఇంకేమైనా పనులు ఉంటే చూసుకురావడమే. కానీ కొంచెం స్మెల్ ఆడ్గా వస్తుందండి. ఇప్పుడు వేగేటప్పుడు ఆడ్గా వస్తుంది, కానీ వేగిన తర్వాత చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా కారం వేసేయడమేనండి. నేనండి వీటిల్లోకి మసాలా పొడులు ఏం వేయనండి, ఎందుకంటే వీటి ఒరిజినల్ ఫ్లేవర్ పోతుందండి. మసా గరం మసాలాలు అవి ఇవి వేస్తే కనుక వీటి ఒరిజినల్ ఫ్లేవర్ పోతుంది. నాకు నాకు వీటిని వాటిలా తినడమే ఇష్టం. అందుకని నేను ఇంకే పొడులు వేయను. ఆల్మోస్ట్ అన్ని వేపుళ్ళలో నేను ఇలాగే చేస్తానండి. లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.